మిర్చి పంట క్వింటాకు 25,000 చెల్లించాలని డిమాండ్ చేస్తూ KHAMMAM మిర్చి మార్కెట్ యార్డు వద్ద సిపిఐ అనుబంధ రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మార్కెట్ గేటు ఎదుట బైఠాయించి ఆందోళన చేశారు. మార్కెట్లో రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో వ్యాపారులు కుమ్మక్కాయ అయి మిర్చి ధరను పూర్తిగా తగ్గించారని ఆరోపించారు. ప్రభుత్వాలు మార్క్ఫెడ్, నాఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తే వ్యాపారులు ఎక్కువ ధర కొంటారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి మిరప పంటకు గిట్టుబాటు కల్పించేలా ప్రత్యేక నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. నెక్స్ట్.
మీరు కూడా
మా కాడ అయితే 300 కూలి.
మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కింటాకి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి పోయిన 3వ తారీఖు నాడు చెప్పి మళ్ళీ 14,200 పెట్టారు. సిండికేట్ అవుతున్న రైతులు వ్యాపారులు కాబట్టి మాతో పాటు మీరు కూడా రోడ్డెక్కి.
మిర్చి రైతాంగానికి సంబంధించి ఈ సంవత్సరం రేటుకు సంబంధించి తీవ్రంగా రైతుల్ని దగా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము రైతుల్ని రాజులు చేస్తున్నాం, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్న మాటలు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ రైతు పండించినటువంటి పంటకి మార్కెట్కి తీసుకొస్తే కనీస మద్దతు ధర కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం 25,000 రూపాయలు అమ్మినటువంటి మిర్చి ఈ సంవత్సరం 11,000, 12,000, 13,000 దాటినటువంటి దుస్థితి ఇవాళ రైతాంగం ఎదుర్కొంటా ఉంది. ఇవాళ రైతాంగం కనీసం పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రాకుండా గతం కంటే అన్ని రకాల దున్నే కూలికాడ నుంచి ఎరువుల ధరలు, కాంప్లెక్స్ ధరలు, పురుగు మందుల ధరలు అన్నీ పెరిగినాయి. కానీ రేటు వచ్చేసరికి సగానికి సగం పడిపోయినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. ఇవాళ అందుకని ఇవాళ రైతు సంఘం తరపున మేము గతంలో కూడా డిమాండ్ చేసాం. ఇవాళ ఢిల్లీలో రైతాంగం యొక్క ఆందోళన కూడా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం వస్తే తప్పితే ఈ రైతాంగానికి న్యాయం జరగదని చెప్పేసి మేము గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వాలు మాత్రం చట్టం తీసుకొచ్చే దానికోసం మొత్తం ఏమాత్రం కూడా ముందుకు రావట్లే. ఒకవైపు కార్పొరేట్ కంపెనీకి లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మాఫీ చేస్తా ఉన్నారు. ఈ 10 సంవత్సరాల కాలంలో 16 లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి రాయితీలు ఇచ్చింది. కానీ రైతాంగానికి మాత్రం కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొచ్చి రైతాంగాన్ని ఆదుకోమంటే మాత్రం ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు. ఇవాళ KHAMMAM మార్కెట్ పెద్ద మార్కెట్, మిర్చి మార్కెట్, గుంటూరు మార్కెట్ తర్వాత ఎక్కువగా మిర్చి KHAMMAM జిల్లాలో సాగు చేస్తున్నారు. కానీ రైతు ఇవాళ పంటను తీసుకొస్తే లూటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు కానీ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధి కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి స్థితి లేదు. రైతాంగం ఇంత దోపిడీకి గురవుతుంటే ఇవాళ KHAMMAM మార్కెట్లో కూడా 100 మంది ట్రేడర్స్ ఉంటే అందరూ జెండా పాటికి ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు సిండికేట్ అయి ఇవాళ ఒకవైపున ధరను తగ్గిస్తున్నారు, మరొక వైపున ఎక్స్పోర్ట్ లేదనేటువంటి పేరుతో ధర తగ్గిస్తున్నారు. అందుకని మేము ప్రభుత్వానికి నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉంటే నాపెండు రంగంలో దించండి. నాపెండు రంగంలో దించితే కొద్దిగా పోటీ ఏర్పడి రైతుకు ధర పెరిగేటువంటి పరిస్థితి వస్తుంది. నాపెండు రంగంలో దించట్లేదు. ఇవాళ మిర్చి బోర్డుని ఏర్పాటు చేయాలని డిమాండ్ కూడా గతం నుంచి ఉంది. ఇవాళ KHAMMAM జిల్లాతో పాటు, ఉమ్మడి KHAMMAM జిల్లాతో పాటు పక్కన ఉన్నటువంటి మహబూబాద్, నల్గొండ జిల్లాలు, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతం సరిహద్దు ప్రాంతాల్లో కూడా మిర్చి ఎక్కువగా సాగు చేస్తారు. KHAMMAM లో మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే దానికి నిధులు కేటాయిస్తే అటు కేంద్ర